ఈ రెండు సర్పంచ్ వీడియోలో ఏదైనా ఒకటి నచ్చుతుంది, చాలా అమేజింగ్ అయితే ఉంటుంది. ఒక దాంట్లో డైలాగ్ చాలా బాగుంటుంది, ఇంకో దాంట్లో సాంగ్ చాలా బాగుంటుంది. ఈ రెండులో ఏదైనా ఒకటి ట్రై చేయండి. ఫస్ట్ అయితే ఈ రెండు సర్పంచ్ టెంప్లెట్ కోసం మాత్రం డైరెక్ట్గా గూగుల్లోకి వెళ్ళండి. మీరు అక్కడ సంతోష్ ఆర్సీఎఫ్ అని సెర్చ్ చేస్తే ఇక్కడ కనిపిస్తున్న సైడ్ ఉంది కదా, దాన్ని ఓపెన్ చేసి పైన సెర్చ్లో మాత్రం బీజిఎం డబల్ సెవెన్ ఫోర్ అని సెర్చ్ చేయండి. దాని తర్వాత ఈ ఆర్టికల్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేసి కిందికి వస్తే ఇక్కడ మీకు ఫస్ట్ టెంప్లెట్ ఒకటి ఉంటుంది అండ్ సెకండ్ది ఒకటి ఉంటుంది. మీకు ఏదైతే కావాలో అది మీరైతే యూజ్ చేసుకోవచ్చు. ఇది అలైట్ మోషన్లో మీకు వర్క్ అవుతుంది. Alight motion యాప్ లేకపోతే హైలైట్లో ఒక వాచ్ హైలైట్ అని ఒకటి ఇచ్చాను, అది చూస్తే మీ డౌట్ అన్నీ క్లియర్ అవుతుంది. తర్వాత ఇక్కడ చూడండి, ఫస్ట్ టెంప్లెట్ అండ్ సెకండ్ అంటే సర్పంచ్ వన్ సర్పంచ్ టూ ఉంటుంది. ఫస్ట్ అయితే సర్పంచ్ వన్ ఓపెన్ చేసిన ఉమెన్ అయినా మెన్ అయినా వచ్చేస్తుంది ఇందులో. ఇక్కడ చూడండి ఇలాగైతే వస్తుంది అండ్ చాలా బాగుంటుంది. అండ్ మీరు ఇప్పుడు ఎగ్జాంపుల్గా బీఆర్ఎస్ అయితే కొంచెం పింక్ కలర్ హైలైట్గా ఉంటుంది. ఇప్పుడు కాంగ్రెస్ కానీ బీజేపీ ఉంటే మీరు దాని టైప్లో ఆ కలర్స్ అయితే కలర్లోకి వెళ్ళి ఇక్కడ నుంచి మీరు కలర్ చేంజ్ చేసుకోవచ్చు. చాలా అమేజింగ్ అయితే ఉంటుంది. ఇప్పుడు మనకు ఇక్కడ మీ యొక్క ఫ్లాగ్ అంటే మీ యొక్క గుర్తు ఏదైతే ఉందో ఆ గుర్తు అయితే చేంజ్ చేసుకోవాలి. ఇక్కడ మనకు గ్రూప్ అండ్ మార్క్స్ వన్ అని ఉంది కదా, అందులోకి వెళ్ళి మీ యొక్క గుర్తు ఫోటో ఏమైనా ఉంటే డౌన్లోడ్ చేసి ఇక్కడ రీప్లేస్ పెట్టుకోండి. మీరు గూగుల్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. తర్వాత కూడా అక్కడ కొన్ని ఫొటోస్ ఉన్నాయి, ఫోటో సెలెక్ట్ చేసి కలర్ అండ్ ఫీల్డ్లోకి వెళ్ళి ఇక్కడ నుంచి మీ యొక్క ఫోటో అయితే వన్ బై వన్ అయితే చేంజ్ చేసి లాస్ట్లో ఎక్స్పోర్ట్ చేసుకుంటే మీ వీడియో రెడీ. అండ్ ఆ ప్రాజెక్ట్ కూడా సేమ్ ఉంటుంది, అంటే ఇంకో టెంప్లెట్.